Kadapa జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశంలో వాడి వేడి చర్చ జరిగింది. టౌన్ ప్లానింగ్ లో అక్రమాలు జరిగాయంటూ అధికారిని నిలదీశారు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి. అక్రమ కట్టడాల్ని ప్రోత్సహించిన అసిస్టెంట్ టౌన్ ప్లానింగ్ అధికారి మునిరత్నాన్ని కౌన్సిల్లో నిలదీశారు ఎమ్మెల్యే. నిబంధనలకు విరుద్ధంగా మునిరత్నం అనుమతులిచ్చిన కట్టడాల్ని అతనితోనే కూల్చివేయిస్తామంటూ అధికారికి వార్నింగ్ కూడా ఇచ్చారు. తాము ఫోన్ చేసినా మునిరత్నం స్పందించడం లేదంటూ ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేసినారు కౌన్సిలర్లు. తీరు మార్చుకోవాలంటూ మునిరత్నాన్ని మందలించారు ఎమ్మెల్యే.
ఇది సొంత ఇల్లు అనుకుంటాడా, మున్సిపల్ ఎంప్లాయీ అనుకుంటాడా?
చర్య తీసుకుంటాం.
ఎందుకు సంజయ్ చెప్పు, నువ్వు ఎందుకు ఇంతకాలం ఆగింది?
నోటీస్ ఇచ్చున్నాం.
బాధ్యత లేదా నీకు? ఎన్ని రోజుల్లో డిస్పోజ్ చేయాలి? అది మామూలుగా 10 నెలలు ఇచ్చింది, ఎన్ని రోజుల్లో డిస్పోజ్ చేయాలా?
15 రోజులు
ఊరికే తల తిప్పొద్దు, ఎప్పటికి చేయాలా?
ఇమీడియట్గా చేస్తాం సార్.
ఎందుకు చేయాలి ఇంతకాలము? ఇంతకాలం చేయడానికి సంజయ్ చెప్పు. మేము సొంత ఇల్లు అనుకున్నా, నీకు ఇష్టం వచ్చినప్పుడు రావడము పోవడము.